Maharashtra Amravati లోని ఒక పెళ్లి వేడుక క్రైమ్ సీన్గా మారింది. బద్నేరా రోడ్లోని సాహిల్ లాన్లో ఇరవై రెండేళ్ల సుజల్ రామ్ సముద్ర వివాహ వేదికగా జరుగుతోంది. వధూవరులిద్దరూ సంతోషంలో మునిగిపోయారు. పెళ్లికొచ్చిన గెస్టులు విందును ఆస్వాదిస్తూ డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సమయంలో వేదిక మీదకు దూసుకొచ్చాడు యువకుడు. వరుడు సుజల్ను కత్తితో మూడు సార్లు పొడిచాడు. దీంతో సుజల్కు తొడ, మోకాలిపై లోతైన గాయాలయ్యాయి. దాడి జరిగిన వెంటనే అతిథులు, బంధువులు భయంతో పరుగులు తీశారు. అయితే మ్యారేజ్ ఈవెంట్ను రికార్డ్ చేయడానికి అక్కడే ఉన్న డ్రోన్ ఆపరేటర్ మాత్రం సమయస్ఫూర్తి ప్రదర్శించాడు. దాడిని రికార్డ్ చేస్తూనే పారిపోతున్న నిందితుడిని డ్రోన్తో వెంబడించాడు. రెండు కిలోమీటర్ల దూరం వరకు నిందితుడి కదలికలను చిత్రీకరించాడు. కత్తితో దాడి చేసిన వ్యక్తిని జితేంద్ర బక్షిగా పోలీసులు గుర్తించారు. డ్రోన్ విజువల్స్ కీలకమైన సాక్ష్యాలుగా మారాయని, వీటి సాయంతో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. డీజే పాటల విషయంలో జరిగిన వివాదం కారణంగా ఈ అటాక్ జరిగినట్టు వెల్లడించారు. డీజే సాంగ్స్కు డాన్స్ చేస్తున్న సమయంలో వరుడు సుజల్ నిందితులను నెట్టడంతో వారి మధ్య వాదన జరిగిందని, దీంతో ఆగ్రహించిన జితేంద్ర బక్షి పెళ్లి కొడుకును కత్తితో పొడిచి మరో వ్యక్తితో కలిసి పరారైనట్టు తెలిపారు. నిందితులు వరుడి తండ్రిపైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నించారు. తీవ్రంగా గాయపడిన వరుడు సుజల్ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతున్నట్టు పోలీసులు పేర్కొన్నారు.